యాత్ర సినిమా అప్పట్లో 2019 ముందు జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఉపయోగపడిందని చెప్పొచ్చు. ఎందుకంటే నేను ఉన్నాను విన్నాను అనేది అక్కడి నుంచే వచ్చిన డైలాగ్. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ స్లోగన్గా కూడా అదే తీసుకున్నాడు. ఇప్పుడు 2024 ఎలక్షన్కి ముందు కరెక్ట్గా యాత్ర 2 సినిమా రాబోతుంది. ఆ యాత్ర 2 సినిమా ట్రైలర్ అనేది ఇప్పుడు రిలీజ్ అయ్యింది. ఆ రిలీజ్ అయిన ట్రైలర్ని చూస్తే ఒక్కసారిగా ఎవరికైనా ఏమనిపిస్తుందంటే, జగన్మోహన్ రెడ్డి గారి మీద కరెక్ట్గా బయోపిక్ తీయాలి అనే ఆలోచన, ఆ సరైన విధానం, ఇంట్రెస్టింగ్ మోడ్లో తీసుకెళ్ళటం, డాక్యుమెంటరీ టైప్లో నీరసంగా వెళ్ళిపోయినట్టు కాకుండా యాత్ర అయితే ఎలా అయితే ఇంట్రెస్టింగ్గా మనం చూసాం, యాత్ర 2 కూడా అలాగే తీసుకెళ్ళినందుకు ముందుగా ఆ డైరెక్టర్ కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే సినిమా చూడకముందే మన సినిమాని కళ్ళకు కట్టినట్టుగా ఇంట్రెస్టింగ్గా తీసుకెళ్ళడం టీజర్ అతి ముఖ్యం. టీజర్లో ఆయన చూపించిన విజువల్స్ కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఆ డైలాగులు ఏదైతే ఒక చెప్పిన డైలాగ్ ఏదైతే ఉందో ట్రైలర్ మొత్తం గూస్ బంప్స్ వచ్చేలా చేసింది. ఆ డైలాగ్ ఏంటంటే, ఉన్నదంతా పోయినా సరే తెగించిన వాడితోటి, అంటే జగన్ లాంటి వాడితో యుద్ధం చేయటం నెగ్గలేము అనే డైలాగ్ ఏదైతే ఉందో కరెక్ట్ కాదేమో ఐదని చెప్పి, ఆ డైలాగ్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా ఆయనకి రిజంబ్లెన్స్ లాగా ఉంది. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా సిల్వర్ స్పూన్తో పుట్టినాడు, గోల్డ్ స్పూన్తో పుట్టినాడు, ఇంకా మనం ఏది మాట్లాడుకున్నా. ఎందుకంటే ఆయన తలుచుకుంటే అప్పటికప్పుడు రాజకీయాలు వదిలేసి ప్రశాంతంగా ఆయన జీవితాన్ని ఆయన బతకగలడు. రాజశేఖర్ రెడ్డి గారు ఆశయం కోసం ముందుకెళ్ళి ఎన్ని కష్టాలు ఉన్నా కానీ పూర్తిగా తన పోరాటం చేసి ముఖ్యమంత్రిగా ఆయన ఒకడిస్తే తెచ్చుకుంది కాదు, ఆయన సొంతంగా తెచ్చుకుంది. చంద్రబాబు నాయుడు గారిలా వెన్నుపోటు పొడి తెచ్చుకోలే, లేకపోతే కిరణ్ కుమార్ రెడ్డి గారి లాగా, రోసయ్య గారి లాగా ఎవరో ఇస్తే తెచ్చుకోలే. 2009లో రాజశేఖర్ రెడ్డి గారు ఎలా అయితే స్వయంగా తాను తప్పితే ముఖ్యమంత్రి అభ్యర్థి 2004-9లో ఎవరు లేరు, కాంగ్రెస్కి నేనే దిక్కు అనే విధంగా చేశాడో, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో చంద్రబాబు నాయుడు గారు లాంటి 40 సంవత్సరాల ఇండస్ట్రీకి ధీటైన అభ్యర్థిని నేనే ముఖ్యమంత్రి నేనే అని ప్రజలకు చూపించుకొని భారీ మెజార్టీతోటి, ఆషామాషీ మెజార్టీ కాదు, అటువంటి మెజార్టీతో గెలిచినటువంటి వ్యక్తి మీద బయోపిక్ అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. దాన్ని కరెక్ట్గా క్యారెక్టర్ కానీ, ఆ చెప్పే విధానం కానీ ఏదో డాక్యుమెంటరీ టైప్లో చూస్తే అది చూడలేం. కానీ ట్రైలర్లో చూపించినట్టుగానే, ఆ టీజర్లో చూపించినట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారికి ఇది పక్కా యాప్ట్ బయోపిక్ అవుతుంది. ఖచ్చితంగా ఇది జగన్మోహన్ రెడ్డి గారికి 2024 ఎలక్షన్కి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మాత్రం చెప్పొచ్చు. ఇంకోటి, సోనియా గాంధీని ఏదైతే ఈ ట్రైలర్లో చూపించాడో, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఆయన తీరును చూపించాడు ఈ ట్రైలర్లో. యాత్రలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీరియస్ పాలిటీషియన్గా, రెండోది మాస్ యాంగిల్ కూడా చూపించగలిగాడు. ఏదైతే కాంగ్రెస్ అధిష్టానం ఇక్కడికి రావాలి అనే విధంగా, ఆ విధంగా అంటే సినిమా టైప్లో కూడా ఇప్పుడు యాత్ర 2లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మీకు కనపడదు కదన్నా ఏంటి ఐదని ఆ డైలాగ్ ఎవరైతే ఫస్ట్ ఉన్న బ్లైండ్ అతను చెప్పాడో, నేను అతను కనపడతాను కానీ అనే డైలాగ్ ఒకసారిగా ఆ సినిమా టీజర్ను పక్కాగా మార్చింది. కొన్ని కొన్ని డైలాగులు పక్కాగా యాప్ట్ అయిపోయింది.
ఆ విజువల్స్ ఏవైతే ఉన్నాయో, ఆ రైటర్ ఎవడో కానీ ముందు ఈ సినిమాకి డైరెక్టర్ మహి వి రాఘవ్, మేబీ అతనే రైటర్ అయి ఉంటాడు. అతను రాసిన డైలాగులు మాత్రం హ్యాట్సప్ అని చెప్పొచ్చు. ఇక ఫైనల్గా ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయితే ఫిబ్రవరిలో అంటున్నారు. మరి చూద్దాం మరి ఫిబ్రవరిలో ఈ సినిమా రిలీజ్ అయ్యి ఎలా ఉంటుంది అనేది.